కాదయా? నాకు నేను చెడ్డీలు వేసుకున్నప్పుడు చెప్తున్నారయ్యా, ఆంధ్రప్రదేశ్ లో మా అంత అనుభవం లేదు, మా అంత అనుభవం లేదు, మా అంత అనుభవం లేదు. ఓడమ్మ ఏ టీవీ ఛానల్ పెట్టా మాదే అనుభవం, మా దేంట్లో అనుభవమా చెప్పి నాయుడు, దేంట్లో అనుభవం ఇదే?
రాజకీయం.
బాగినియా. తొంభై తొమ్మిదిలో ఫస్ట్ మీ నాయుడు ఎప్పుడు సీఎం అయిందా? తొంభై నాలుగులో ఆయన గెలిచినాడయ్యా. ఎన్టీ రామారావు గెలిపిస్తే వేసినాడు. ఏమేసినాడా? వేసి తెచ్చుకున్నాడు. తెచ్చుకొని తొంభై తొమ్మిది దాకా పాలించాడు. తొంభై తొమ్మిదిలో ఆయన ఒకటే ఎలక్షన్ బాలా. తొంభై తొమ్మిదిలో ఎవరితో పోయినాడు? వామపక్షాలు అన్ని ఒడ్డేసుకుని ఎన్డీఏతో కూడా, ఎన్డీఏ వామపక్షాలు కాదు యో, ఎన్డీఏతో పోయినాడు. ఎన్డీఏతో పోయినాడు, గెలుచుకున్నాడు. రెండు వేల నాలుగులో పోయినాడు ఒకటే, రెండు వేల నాలుగులో కూడా. మళ్ళా మాది అనుభవం మాది అనుభవం అని చంపిందే చంపి చేసి ఆ రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్ ముందు చూడాలి వాడేమో ఏ టీవీ పెట్టినా ఆయన ఈయన వస్తున్నాడు, వాడుస్తున్నాడు, రైతు కష్టం తీరుస్తాడు, నిరుద్యోగ కష్టం తీరుస్తాడు, రెండు వేలు పెన్షన్ ఇస్తాడు చెప్పి చెప్పి వాడమ్మ ఏసీ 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 మేము వేయకూడదని వాళ్ళు కూడా మా బుర్రల్లో ఒంట్లో దూరిపోయి గుద్దిపిచ్చేసారే మీరా నాయుడా. సరే గెలిచినారు. చాలా మంది నేను నేను కాదులే, నాలాంటి వాళ్ళు మా ఇంట్లో కూడా అడిగినా, ఎందుకమ్మా మనం వేసేదంటే, లేదు నాయనా మా అమ్మకి చదువు రాదు, ఆమె చెప్పింది, మనకు రాజధాని లేదంటే నాయనా డబ్బులు లేవంటే మన దగ్గర, జగన్ పిల్లోడు, జగన్ ఏం చేయలేడు, ఈసారి కాకపోయినా వచ్చేసారి జగన్కి వేద్దాం నాయనా, ఈసారి పెద్ద అయినా ఆయనకు పరిచయాలు ఉన్నాయి, ఎటా బీజేపీ గెలుస్తుంది, బీజేపీతో ఆయనకే సంబంధాలు ఉన్నాయి, డబ్బులు బాగా చేస్తాడు, రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాడని చెప్తే గుద్దినామయ్యా. అమ్మా ఎట్ట గుద్దినా తెలుసా బడవా స్వామి, తుక్కు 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 గుద్దినామయ్యా. గుద్దితే మీరు గెలిచింది రెండు వేల రూపాయల నిరుద్యోగ భృతి ఇకపాయరియా ఇకపాయరే. మా అమ్మ పాపం ఎంతో ఆశపడింది, డ్వాక్రాలో ఇరవై వేలు అప్పుంది, తీరుస్తాది తీరుస్తాడు తీరుస్తాడు చంద్రబాబు నాయుడు, తీరుస్తాడు చంద్రబాబు నాయుడు, అది కూడా తెచ్చలేదు నాయుడు మీరా పాయా. మా తాత లక్ష రూపాయలు పెట్టినాడు బ్యాంకులో, అది ఇస్తాడని మా తాత గోతియా కట్టుకోని బాయా. ఈ నుంచి పాయ వద్దియా తాత ఈడియా వాడని నేను చెప్తే, లేదు నాయుడు ఇస్తాడని చెప్పి గోతియా కట్టుకోని బాయా ఇచ్చినారు. యో ఏమి ఇచ్చినారు తెలుసా? వడ్డీ కట్టమని నోటీస్ ఇచ్చినారు తెలుసా? ఇంకాడే మీది అనుభవమా? అది కూడా బానే నాయుడు, నువ్వా నువ్వు పీజీ చేసినావా? నువ్వు ఆ పార్టీలో మనిషి, నువ్వు పార్టీలో మనిషి, నేను పార్టీలో మనిషి కాదు. నేను ఏ పార్టీ మనిషి కాదు, నీకు తెలుసు కదా, తెలుసా తెల్లాయా? ఇప్పుడు నిరుద్యోగ వృత్తి రెండు వేలు ఇస్తాను. నీది పీజీ ఎప్పుడైందియా? రెండు వేల పద్నాలుగు ముందే నీది పీజీ అయిందా? నాది రెండు వేల పదకొండులో పీజీ అయింది. రెండు వేలు ఇస్తాను అడిగిదా, నాలుగేండ్లు నెలకు రెండు వేలు లెక్కన పన్నెండు నెలలకి ఎంతయా చెప్పు?
ఇరవై నాలుగు వేలు
ఇరవై నాలుగు వేలు. ఇరవై నాలుగు ఇంటూ నాలుగు ఎంతయా?
తొంభై ఆరు
నా రెండు నాలుగు ఎనిమిది ఎనిమిది నాలుగు నాలుగు పదహారు పదహారు వేలు ఎనిమిది పదహారు తొంభై ఆరు వేలు ఇవ్వాలి కదా.
తొంభై.
ఏడు ఆరు రూపాయలు ఇచ్చినాడియా చెప్పియా నాయుడు.
చెప్పియా ఎప్పుడా అంటే మీరేం తెలుసా, ఇప్పుడు కూడా మీరు మళ్ళా వస్తారు, మేము మళ్ళా నిరుద్యోగులు మా నలభై ఏళ్ళ అనుభవంతో రేపు రేపు రెండు వేల పంతొమ్మిది ఆయన వస్తాడు.
ఎలక్షన్ వస్తుంది, ఎలక్షన్ స్టార్ట్ అయింది
ఆయన వచ్చి ఐదేళ్ళకి ఐదు ఇంటూ రెండు లెక్క చెప్తారు బాగా. ఐదు ఇంటూ రెండు ఐదు పన్నెండు అరవై, అరవై నెలలు ఇంటూ రెండు ఇచ్చారు వేలు ఇస్తారు ప్రతి నిరుద్యోగి అంటారు. వాడమ్మ బడవ మా జోబులో రెండు రూపాయలు ఉంటుంది. తర్వాత తర్వాత టీ తాగుతాం, నిద్ర లేసిపోయి మా ఫస్ట్ నొక్కుతాం సైకిల్కి, ఎతికి ఎతుకుతాం చూడు, ఇటు ఎతికి ఇటు నొక్కుతాం. యా భలే అనుభవం మీరు. ఆ జనాలకు ఎట్లా అబద్ధం చెప్పి ఓటేయించుకోవాలనేది భారతదేశంలో నూట ఇరవై ఒక కోట్ల మందిలో వాడమ్మ బడవ మీ నాయుడికి తెలిసినట్టు ఎవరికా? మీ నాయుడికి తెలిసినట్టు ఎవరికి తెలియా? మీ నాయుడికి తెలిసినట్టు ఎవరికి తెలియదు. నిజం ఇదే. నలభై ఏళ్ళ అనుభవంలో మీ నాయుడు నేర్చుకున్న మా ఏకైక ఇదేంటంటే ఎట్లా అబద్ధం చెప్పాలా, జనాల్ని ఎంత మేధావి అయినా వాడిని గొర్రె ఎట్లా చేయాలా, ఓటు ఎట్లా పట్టాలా. మీ వాడు ఎంఏ ఎకనామిక్స్ కాదు చేసింది ఇదే యూనివర్సిటీలో తెలుసా? కాదు చేసిందా?
తెలుసులే.
ఇదే యూనివర్సిటీలో ఎంఏ ఎకనామిక్స్ చేసినాడంట. నేను పుట్టను కూడా లేదులే, నా నేను పుట్టలా, నాకు తెలుదు.
నేను నలభై సంవత్సరాలు పూర్తి చేస్తాను.
నేను ఇక్కడికి వచ్చి నాకు అందరు చెప్పినారు ఏమని తెలుసా, ఎస్వి యూనివర్సిటీ నుంచి ఓ సీఎం వెళ్ళినాడు బా, ఎంఏ ఎకనామిక్స్ చేసినాడని. మేము కూడా గర్వపడితే ఎందుకు చెప్పా, ఎకనామిక్స్ చదివినాడంటే ఇంకా తెలుసు కదా, ఎకనామిక్స్ అంటే అంతా డబ్బులే, దుడ్డే, మొత్తం దుడ్డే. రాష్ట్రానికి దుడ్డు చేస్తాడు కానీ రాష్ట్రానికి తేలేదు. యో నూట యాభై కోట్లు పెట్టాడు, ఇల్లు కట్టినాడు. యో యాడా హైదరాబాద్ లో.
తెలంగాణ, హైదరాబాద్,
మళ్ళీ ఈడ కూడా కడుతున్నాడు. యో యాడా అమరావతిలో.
అమరావతి.
మీ నాయుడి గురించి మీకు తెలిసినంత మాకు తెలియదు కదా. తెలుసు కూడా మీరు అట్టే ఓట్లు వేస్తున్నారా?
మా నాయుడు అనే ఫీలింగ్
మీరు నాయుడు అనే ఫీలింగ్ నేను నేను తప్పుతో కొట్టుకోవాలా? ఏం చెప్పా, ఎందుకు చెప్పా, నన్ను నేను చెప్పుతో కొట్టుకోవాలి ఎందుకు చెప్పా? నాకు ఇన్ని తెలిసినా మళ్ళా మీ నాయుడికే ఓటా చెప్పు.
అది నా నాయుడుల గొప్పతనం.
ఆ నాకు తెలీదు ఈడు మోసగాడు, నలభై ఏళ్ళ అనుభవం చెప్పి మోసం చేస్తానని తెలుసు కూడా ఈడు ఓట్లు ఓట్లు ముందు చెప్తాడే. ఏమన్నా అర్ర చేతిలో స్వర్గం చూపించేస్తాడు, అరచేతి చూపించి ఇదే స్వర్గం అని వేస్తాడు. పోయి ఏం చేస్తున్నానయ్యా, ఏమి చేసేది?
నాయుడు అంటే అంత నమ్మకం.
ఇదే ఇది బాగా గుర్తుపెట్టుకోలేదు. ఏందా దేవు నేను ఉమాచారి చెప్పించాను, రెండు వేల పద్దెనిమిది అంతా పోలవరం పూర్తి చేస్తా ఉన్నాడు. యో గుర్తుందా? ఎప్పుడా
కేంద్రం వీళ్ళ మేమేం చేసింది?
కేంద్రం చేయదనిందియా? దేవు నేను ఉమా నేనే చేస్తాను, పులివెందుల జగన్ వాళ్ళ ఇంటికి నొక్క కొలా వేస్తా అన్నాడు. పులివెందుల పోలవరం నీళ్ళతో తెలుసా?
అవునా?
రామయ్య బుద్ధినేడు అని చెప్పి ఎంత పెద్ద ప్రాజెక్టుయా, ఎంత పెద్ద ప్రాజెక్టుయా, అయినా మనం నమ్మినామయ్యా, మనం నమ్మిస్తున్నారు. అర్థమవుతుందా?
ఏం చదువుకున్నావు?
నేను పీజీ, నీకు తెలుదా పీజీ చేశానా అంటే యాస అంటే ఇదే మన ఊరాడా, మా ఊరే దారుణం. మళ్ళా మాది కూడా వాళ్ళూరే యో, మా పక్కూరే.
ఆ, మీ పక్క మీ పక్క ఊరే
ఏం చేయాలా ఇప్పుడు ఇన్ని మాట్లాడుతున్నాం కదా, ఇప్పుడు ఇన్ని మాట్లాడుతున్నాం.
చంద్రగిరి.
చంద్రబాబు నాయుడు మోసం చేసినాడు, ఆ నిరుద్యోగ భృతిలా, డ్వాక్రా రుణం తీర్చిలా, రైతు రుణమాఫీ చేయలా, ఉద్యోగాలు యో మాకు ఉద్యోగం ఈనది. ఆయన ఏమో వాళ్ళ కొడుకు చెప్తాడు, ఏమని చెప్తాడా, నేను IT minister అయినా, వాళ్ళ ఆయన ఆడ ఏందా అదేంది హైదరాబాద్ లో హైటెక్ సిటీ, హైటెక్ సిటీ తెచ్చినాడు, ఈయన అమరావతికి తెచ్చిస్తా అని చెప్పా IT minister అయినాడు. ఒక్క కంపెనీ రాలేదు, ఒక్క కంపెనీ యాడియా, ఒక కంపెనీయా యాడియా పేపర్లో ఉందియా, ఈనాడులో వస్తుంది, ఆంధ్రజ్యోతిలో వస్తుంది, టీవీ ఫైవ్ లో వస్తుంది, ఎన్టీవీలో వస్తుంది, ఏబీఎన్ ఆంధ్రజ్యోతిలో వస్తుంది, ఈటీవీలో వస్తుంది.
నిన్న మొన్న పేపర్ ఇరవై లక్షల ఉద్యోగాలు నిన్నలా మొన్న. ఆ, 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 ఆ.
ఏ ఈ డీడీ నేషనల్ రాదు, చూసినావా ఎప్పుడైనా చూడు, డీడీ నేషనల్ రాదు, అది గవర్నమెంట్ ఛానల్ మెట్తో ఒకటే అంటే చెప్పిస్తే.
ఎన్ని ఉండదు. ఆ, ఆ,
ఇది ఆరు ఛానల్ అనుకో, వీళ్ళందరూ మీ కులాలే, ఎవరులా నాయుడుల కమ్మలు,
ఆ.
వీళ్ళందరూ చెప్తారయా
ఎట్టా ఓటు బ్యాంకింగ్ మాది ఉంది, ఈసారి కూడా మేమే సీఎం.
లేదులేయా ప్రతిసారి. అవును అయ్యో స్వామి నమ్మలేము.
ఆ,
పోయినసారి కూడా వారం ముందు దాకా ఏమనుకుంటుంది తెలుసా, ఈసారి అప్పుడు మీ వాడు ఏం చేశా, తెలంగాణ సపోర్ట్ చేసినాడు ఇమ్మని.
ఆ, ఆ,
జగన్మోహన్ రెడ్డి ఏమన్నా సమైక్యాంధ్ర అని అందరూ జన జగన్మోహన్ రెడ్డి సమైక్యాంధ్ర అన్నారు కదా, జగన్మోహన్ రెడ్డి గుద్దేస్తారులే అనుకుంటే మేము కూడా అట్టే అనుకుంటే, ఆ పిల్లోడు పిల్లోడు అని చెప్పేసి మీ వాడికి వేసినారు అందరూ.
ఆ. పిల్లోడి ఆ ఎట్ట గెలుస్తాడు? ఆ,
మీ వాడికి అనుభవం భలే ఉన్నదియా తెలుసు.
ఆ. ఈసారి కూడా గెలుస్తాము.
ఈ ఈత అయినా నలభై అప్పుడు ముప్పై ఐదేళ్ళు, ఇప్పుడు నలభై ఐదేళ్ళు మళ్ళా పెరుగుందా, ఐదేళ్ళలో మోసం ఎట్లా చేయాలో తెలిసిపోయిందా, ఐదేళ్ళు ఇంకా మోసం ఎట్లా చేయాలో నేర్చుకునేవాడు మీ వాడు.
ఆ, ఆ, ఆ. ఆయన ఉంటే కంపెనీలన్నీ వస్తాయా?
ఈ ఎక్స్ యూనిట్లు ఏం చేయాలి తెలుసా, ఎంఏ ఎకనామిక్స్ దాకా ఎంఏ పాలిటిక్స్ కూడా ఉంది, అవి రెండు కాకుండా ఎంఏ చంద్రబాబు నాయుడు అని ఒక కోర్సు పెట్టాలి.
ఆ. ఎట్లా ఆలోచనలో ఉన్నాం.
ఏం చెప్పా ఏం చెప్పా పాలిటిక్స్ ఎట్ మోసం చేయాలి, ఆ మనిషి తెలిసింది ఎవరికి తెలియా?
ఆ, మోసగాడు. ఆ, మంచి నాయకుడియా.
నాయకుడా నాయకుడు అనద్దు, ప్లీజ్, నీకు కూడా తెలుసు, నువ్వు చెప్పా నాయకుడు అనొద్దు, మంచి వెన్నుపడతారు నేను.
ఆ, ఆ. ఏంది? అట్లా కాదులే, ఈసారి చంద్రగిరి కూడా మ- గెలుస్తాను.
ఏ చంద్రగిరా
ఆ,
సిగ్గున్నాలియా ఎట్టయ్యా నువ్వా?
ఆ,
చంద్రగిరిలో గెలిచే అంత దమ్ముంటే పార్టీకి కుప్పంలో ఏం చెప్పి నిలబడతారు నాయుడా?
ఆ, ఆ.
చెప్పా.
అట్లా కాదులే.
చంద్రబాబు ఏమి ఆయన పుట్టినూరు, ఆయన పుట్టినూరు, ఆయనకు బంధువులు ఉన్నారు, కులం ఉంది, ఇంతమంది ఉండి కూడా కుప్పంలో ఎందుకు నిలబడతాడు చంద్రగిరి?
ఆ, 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 ఆ.